దేశంలో ముస్లిం మైనారిటీలను అణచివేసేందుకు కేంద్ర ప్రభుత్వం సీఏఏను అమలు పరిచేందుకు మళ్లీ కసరత్తులు చేస్తుందని ఖమ్మం సిపిఐ నేత మహమ్మద్ సలాం ఆరోపించారు. రానున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక వర్గ ఓట్లను ఆకర్షించేందుకు ఈ రకమైన చర్యలకు పాల్పడుతున్నట్లు చెప్పారు. టీవీ డిబేట్ల పేరుతో చర్చలు పెడుతూ దేశంలో అల్లర్లు సృష్టించేలా కేంద్రం వ్యవహరిస్తుందని, ప్రజలంతా దీనిని గమనించి బీజేపీ తీరును ఖండించాలని ఆయన కోరారు.
ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్లాన్లు మొత్తం కూడా ఏంటంటే ఎట్లయినా సరే 2024లో కేంద్రంలో మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, వచ్చే విధంగా చెయ్యాలి అని చెప్పి ఒక ఆలోచనతో అవసరమైతే 22వ తారీఖు నాడు రామ మందిరం ప్రారంభం అప్పుడు ఎటువంటి అయినా సరే గొడవలు సృష్టిద్దాం, మనం ప్రజలను రెచ్చగొడదాం, ఏదో రకంగా మళ్ళీ దేశంలో అలజడులు సృష్టించి మనం ఎట్లా మైనార్టీలను అణచివేసే చర్యలు చేపడుతున్నామని చెప్పి ప్రజల్లో తీసుకోవాలా, భయభ్రాంతులు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేస్తుంది. దీన్ని కావాలని చెప్పి పత్రికలు కానీ అదేవిధంగా మీడియాలో కూడా అదే రకంగా అదే వాయిస్ కొన్ని నేషనల్ ఛానల్స్ మాత్రం పని కట్టుకొని హిందీ ఛానల్స్ ఈ రెచ్చగొట్టే ప్రకటన చేస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. రేపు అవసరమైతే ఎక్కడ పడితే అక్కడ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తారు మంత్రులు కానీ ఎంపీలు కానీ. ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూ ప్రజల్ని కావాలని చెప్పి ఈ గొడవ సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని వెంటనే మానుకోవాలా. మోడీ ప్రభుత్వం మానుకుంటే మంచిదని, లేకుంటే మాత్రం ప్రజలు ఉద్యమాల ద్వారా మెడలు ఉంచేటానికి కోసం ప్రయత్నం చేస్తారని చెప్పి.